శ్రీ చైతన్య స్కూల్లో టీచర్గా తను పనిచేసేటప్పుడు రెండు వేల ఇరవైవ సంవత్సరంలో ఈదురు కృష్ణయ్యతో పరిచయం ఏర్పడిందని, అప్పటి నుంచి అతనితో సహజీవనం సాగిస్తున్నానని, సహజీవనం వల్ల తనకు ఎన్నో సమస్యలు, హింసలు ఎదురయ్యాయని, ఈదురు కృష్ణయ్యతో దూరంగా ఉండాలని నిర్ణయం తీసుకుని అతనికి తెలియకుండా వేరే ప్రాంతంలో నివాసం ఉన్నప్పటికీ అడ్రస్ తెలుసుకుని తనను బెదిరిస్తూ భయభ్రాంతులకు గురి చేస్తున్నాడని, ఈదురు కృష్ణపై చర్యలు తీసుకుని తనకు రక్షణ కల్పించాలని బాధితురాలు కె కవిత మీడియా ముందు అధికారులను వేడుకుంది. నెల్లూరు నగరంలోని ప్రెస్ క్లబ్లో బాధితురాలు కె కవిత మీడియా సమావేశంలో మాట్లాడుతూ తన దగ్గర ముప్పై ఐదు లక్షల రూపాయల డబ్బులు ఈదురు కృష్ణయ్య తీసుకున్నాడని ఆరోపించింది. తన దగ్గర తీసుకున్న డబ్బులివ్వకుండా తనను చిత్రహింసలకు గురి చేస్తూ పలు విధాలుగా ఈదురు కృష్ణయ్య అవమానపరుస్తున్నాడని ఆవేదన వ్యక్తం చేసింది. ఈదురు కృష్ణయ్య వల్ల తనకు ప్రాణహాని ఉందంది. ఈ విషయంపై ఉమ్మడి నెల్లూరు జిల్లాలో తిరుపతి, నెల్లూరు పలు పోలీస్ స్టేషన్లలో ఫిర్యాదు చేసినప్పటికీ ఇప్పటి వరకు అతనిపై చర్యలు తీసుకోలేదంది. ఇకనైనా ఉన్నతాధికారులు స్పందించి ఈదురు కృష్ణయ్యపై చర్యలు తీసుకుని తనకు రక్షణ కల్పించి న్యాయం చేయాలని వేడుకుంది. ఈ కార్యక్రమంలో చంద్రలేహిత్, అడ్వకేట్ ఎస్ మురళి, టీడీపీ నేత చాట్ల శ్రీనివాసులు, టి సురేంద్రబాబు తదితరులు పాల్గొన్నారు.
పేరు కవిత అండి. ఈరోజు నేను పత్రిక ముఖంగా తెలియజేయడం నన్ను నెల్లూరు జిల్లా నుంచి తిరుపతి క్వార్టర్స్ కి ట్రాన్స్ఫర్ అయినటువంటి A R P C three eight four two Eduru Krishnaiah గారు నన్ను చాలా హింసలకు గురి చేస్తూ నన్ను బెదిరిస్తూ ఉన్నాడు అనమాట. నేను పలు చోట్ల దాని గురించి ఫిర్యాదు చేసినా కూడా నాకు లాభం లేకుండా పోయింది. అందుకే ఈరోజు మీ ముందుకు వచ్చాను. నేను గతంలో నా భర్తతో విడాకులు తీసుకొని ఒంటరిగా జీవిస్తున్నాను నా పిల్లలతో. అది అడ్వాంటేజ్ గా తీసుకొని ఈదూరు కృష్ణయ్య సన్ ఆఫ్ మస్తాన్ అనే అతను కోటపోలూరుకు చెందిన సూళ్లూరుపేట గ్రామవాసి. అయితే అతను నా యొక్క ఒంటరితనాన్ని అడ్వాంటేజ్ గా తీసుకుని నా లైఫ్ లోకి ప్రవేశించి నాతో సహజీవనం చేస్తున్నాడు. ఈ క్రమంలో నాతోటి చాలా చాలా డబ్బులు అనేది తీసుకోవడం జరిగింది. ఈ రోజు ఆ డబ్బులు ఇవ్వకుండా ఉండడం కోసము అతను నన్ను చిత్రహింసలకు గురి చేస్తూ, ఇంకా దానికి సంబంధించిన ఎవిడెన్స్ అంటే నాకు గవర్నమెంట్ హాస్పిటల్లో ఇచ్చిన ఒక సర్టిఫికేట్ కూడా ఉందండి ఇక్కడ, ఓన్ సర్టిఫికేట్, దీన్ని కూడా చూడొచ్చు. అతను నన్ను గన్ తీసుకొచ్చి బెదిరిస్తూ, సూసైడ్ లెటర్స్ రాస్తూ, ఇంకా నన్ను చాలా ఇబ్బందుల కంటే నా బంధువులకి నా గురించి నా యొక్క పర్సనల్ ఫోటోలు, న్యూడ్ ఫొటోస్ అన్ని అతని ఫోన్ లో భద్రపరుచుకొని వాటిని నా రిలేటివ్స్ కి, నాకు తెలిసిన వాళ్ళందరికీ పంపిస్తూ నా యొక్క పరువును తీసేస్తూ ఉన్నాడు. ఇంట్లో నా బిడ్డలకు కూడా కాల్ చేస్తూ, మా అమ్మకి కాల్ చేస్తూ, మా అన్నయ్య వాళ్ళకి కాల్ చేస్తూ, చాలా అంటే చాలా వరస్ట్ గా బిహేవ్ చేస్తూ, బూతులు తిడుతూ, బ్యాడ్ బ్యాడ్ గా బిహేవ్ చేస్తూ ఉన్నాడు. రూములకి పిలవడము, అక్కడికి వెళ్ళకపోతే మా ఇంటికి రావడము, ఇంటి పైకి వచ్చేసి మిద్దె పై నుంచి నేను కాల్స్ చేస్తున్నాను నువ్వు వస్తావా రావా అనడము, వాళ్ళ వాళ్ళ బంధువులు కూడా, వాళ్ళ ఎవరైతే అతనికి సంబంధించిన వాళ్ళ భార్యలు ఉన్నారో వాళ్ళు కానీ, వాళ్ళ అమ్మ కానీ, వాళ్ళ తమ్ముడు గారు ఈదూరు పవన్ అనే అతను ఆక్టోపస్ కానిస్టేబుల్ అంట. అతను కూడా నాకు కాల్ చేసి అడ్రస్ లేకుండా చేస్తాను నిన్ను అని చెప్పి నన్ను మాట్లాడాడు. తర్వాత వాళ్ళ అన్నయ్య ఎవరో వెల్లూరు నాగరాజ్ అంట, అతని నుంచి నా లైవ్ లొకేషన్లు తీసుకుంటూ నేను ఎక్కడ ఉంటున్నానో ఇల్లు మారినా గానీ ఆ ఇంటి దగ్గరకు వస్తూ నువ్వు వస్తావా రావా అన్నట్టు భయపెడుతున్నాడు. లేకపోతే ఎఫ్బిలో మెసేజ్లు అసహ్యంగా పెట్టడము, నన్ను ఇంకా ఇంకా ఇబ్బందులకు గురి చేయడము, నన్ను మానసికంగా శారీరకంగా సెక్షువల్ హరాస్మెంట్ చేస్తూ తను ఈ డ్రై ఐసులు తీసుకొచ్చి నన్ను బలవంతంగా నా స్కిన్ మీద అవి ప్రెస్ చేసి వాటికి ఆ బాధలకు లోన్ చేస్తూ ఇంకా నన్ను చంపేస్తాను, నువ్వు వస్తావా లేదంటే లేదా అన్నట్టు, నువ్వు రాకపోతే నేను ఊరేసుకుంటాను, లేదంటే నిన్నైనా ఊరేస్తాను వచ్చి అంటాడు. నాకు తెలిసిన వాళ్ళందరికీ ఇలా ఫోటోలు పెడుతూ మేమిద్దరం భార్యాభర్తలము అని చెప్తాడు. ఎవరైతే డబ్బులు ఇవ్వాల్సి ఉంటుందో వాళ్ళకి ఈ ఫోటోలు పెట్టి మీకు అబద్ధం చెప్తుంది, తను నా భార్య కాబట్టి నేను డబ్బులు తీసుకున్నాను, నేను మీకు ఇవ్వ ఇవ్వను అని చెప్పి వాళ్ళని కూడా బెదిరిస్తున్నాడు. నేను అప్పటికి తిరుపతి ఎస్పీ సార్ దగ్గర నేను కంప్లైంట్ కూడా ఫైల్ చేశానండి. దానికి అతను విచారణ డిఎస్పీ సార్ ఏం చెప్పారంటే త్రీ మంత్స్ టైంలోకి నేను కడతానంటే ఓకే అని చెప్పారు. అయినా కానీ దానివల్ల కూడా ఫలితం లేకపోయింది. ఇవన్నీ నేను చేసిన ట్రాన్సాక్షన్లు ఫోన్ పే కానీ గూగుల్ పే కానీ డైరెక్ట్ గా అతని అకౌంట్ నుంచి కానీ నా అకౌంట్ నుంచి కానీ వెళ్ళినవి. దాదాపు నా దగ్గర ముప్పై ఐదు లక్షల రూపాయల డబ్బులు కూడా అతను తీసుకోవడం జరిగింది. ఊర్లో కూడా అదే పంచాయతీ చేశారు సార్. చేస్తే కూడా త్రీ మంత్స్ టైం పెట్టి దాన్ని మళ్ళీ ఎక్స్టెండ్ చేశాడే గానీ దాన్ని కట్ చేయలేదు. అతను అన్ని అబద్ధాలే చెప్తున్నాడు. నన్ను పెళ్లి చేసుకుంటానని అబద్ధాలు చెప్పి మోసం చేసేసాడు. నన్ను ఫిజికల్ గా మెంటల్ గా హెరాస్ చేస్తూ నా ఫ్యామిలీని కూడా ఇబ్బంది పెడుతూ వాళ్ళని మా అమ్మనైతే మరీ ఘోరంగా తిడుతున్నాడు సార్. ఒక లేడీ అని కూడా ఆలోచించకుండా నా కొడుకుని పట్టుకొని ఎన్ని మాటలంటే అన్ని మాటలు అంటున్నాడు. ఈ రోజు నేను ఎక్కడికి వెళ్ళినా కానీ నన్ను పని చేసుకుని ఇవ్వట్లేదు. అక్కడికి వచ్చి షాపుల దగ్గరకు వచ్చేస్తున్నాడు, ఎక్కడ వర్కింగ్ ప్లేసుల దగ్గరికి, ఇళ్ళ దగ్గరికి, అన్ని చోట్లకి వచ్చేస్తున్నాడు. నా లైవ్ లొకేషన్లు ఎలా అతనికి షేర్ చేస్తున్నారు నాకు అర్థం కావట్లేదు. ఒక ఆడపిల్ల లైవ్ లొకేషన్లు, అతను పోలీస్ కానిస్టేబుల్ అని చెప్పి ఒక చిన్న ధీమాతో నేను సస్పెండ్ అయితే పోలీస్ అవుతాను కానీ నేను ఇంకేం కాను అని నన్ను బెదిరిస్తున్నాడు సార్. సార్ అతను నుంచి నాకు థ్రెట్ ఉంది, దీని మీద ఎంక్వైరీ చేయించండి. అతను నేను చెప్పినవన్నీ ఒకసారి ఎస్పీ సార్ గారు కొంచెం ఎంక్వైరీ చేసి వీటన్నిటిని నిజానిజాలు తెలుసుకొని అతని మీద యాక్షన్ తీసుకోండి సార్. నన్ను ఇక్కడి నుంచి నెల్లూరు నుంచి తీసుకెళ్లిపోతాడు సార్ బలవంతంగా. రూముల్లో పెట్టేస్తాడు, అక్కడ లాక్ చేసేస్తాడు. నేను రూమ్ పగ అట్లా బద్దలు కొడదాము తలుపు అంటే నన్ను కొట్టేస్తాడు. అక్కడి నుంచి ఆ కింద ఓనర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు పైకి వచ్చి రిసెప్షన్ నుంచి డోర్ ఓపెన్ చేస్తే ఆరంబాకం పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ చేశాను. అక్కడి నుంచి తడ పోలీస్ స్టేషన్ కి పిలిపించారు. అక్కడ వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరో అతనికి సంబంధించిన వాళ్ళను పెట్టి మేనేజ్ చేసి అక్కడి నుంచి పంపించేశారు.
మిత్రులకు ఈరోజు ప్రెస్ మీట్ ముఖ్యంగా పెట్టడం ఎందుకంటే, కవిత గారిని ఒక ఏఆర్ కానిస్టేబుల్ ఈదూరు కృష్ణయ్య అనే అతను ఎక్కువగా హరాస్ చేస్తున్నారు. ఈమె గతంలో రెండు వేల ఆరులో మ్యారేజ్ చేసుకొని రెండు వేల పద్దెనిమిదిలో డైవర్స్ తీసుకున్నది. తర్వాత రెండు వేల ఇరవై నుంచి ఏఆర్ కానిస్టేబుల్ పరిచయం అయ్యాడు. అతనితో సహజీవనం చేస్తుంది. ఈ ఈ సందర్భంలో ఆమెని ఆమె దగ్గర నుంచి వివిధ రకాలుగా డబ్బు పరంగా కావచ్చు, డబ్బు పరంగా ముప్పై ఐదు లక్షలు తీసుకున్నట్టుగా దానికి ఎవిడెన్స్లు అన్ని ప్రూఫ్లు కూడా జత చేయడం జరిగింది. అదేవిధంగా ఆమె నూట్ ఫోటోలు తీసి ఇవి వివిధ బంధువులకి మరియు వాళ్ళ బ్రదర్స్కి వాళ్ళకి వాటిని ఫార్వర్డ్ చేయడము, అదేవిధంగా సోషల్ మీడియాలో పెట్టడము, ఈ విధంగా హరాస్ చేస్తున్నారు. దీని మీద కఠినమైన చర్యలు తీసుకోవాలి. ఆడవారికి రక్షణ లేకుండా పోతుంది అని అంటే ఒక కానిస్టేబుల్ బాధ్యతాయుతమైనటువంటి ఉద్యోగం చేస్తూ ఒకరి మీద హరాస్మెంట్ చేయడం అనేది నేరంగా పరిగణించి ఈ నేరాన్ని ఇంకొకరు చేయకుండా ఉండే విధంగా ఆఫీసర్గా ఉండి ఆ అమ్మాయి లైవ్ లొకేషన్లో ప్రభుత్వంలో ఉండి ప్రభుత్వ ఉద్యోగిగా ఉండి ఆ ఉద్యోగంలో ఉంటూ లొకేషన్ని దుర్వినియోగం చేస్తున్నాడు, అక్కడ ఉపయోగించుకుంటున్నాడు. ఆమె ఎక్కడికి వెళ్తుంది, ఎక్కడికి వస్తుంది, ఈ అన్ని విషయాలు కూడా ఉపయోగించుకొని ఆ సాఫ్ట్వేర్ను కూడా దుర్వినియోగం చేసి ఆ అమ్మాయి మీద వివిధ రకాలుగా హరాస్మెంట్ చేస్తున్నాడు. పిల్లల్ని, ఆ అమ్మాయికి ఉన్నటువంటి పిల్లల్ని ఏ విధంగా అంటే తిట్టడం, కొట్టడం వాళ్ళని. గతంలో ఈ అమ్మాయిని కొట్టినప్పుడు కూడా మెడికో లీగల్ కేసు కింద కూడా అడ్మిట్ అయ్యి ఆ అమ్మాయి హాస్పిటల్లో అడ్మిట్ అయింది. తర్వాత ట్రీట్మెంట్ కూడా చేయించుకున్నది. తర్వాత దిశ పోలీస్ స్టేషన్లో ఇచ్చారు. దిశ పోలీస్ స్టేషన్లో కూడా న్యాయం జరగలేదు. తర్వాత ఎస్పీ గారిని కలిశారు, తిరుపతి ఎస్పీ గారిని. అతను తిరుపతిలో వర్క్ చేస్తున్నాడు ఏఆర్ కానిస్టేబుల్గా ప్రజెంట్. అతని మీద కఠినమైన చర్యలు తీసుకోవాలని పత్రికాముఖంగా అందరికీ కవిత గారి తరపున నేను కోరుచున్నాను.
పత్రికా మిత్రులకి నమస్కారం. ఇక్కడ సమావేశం అయిన అయిన కారణం ఏంటంటే, ఈ కవిత గారు నన్ను అప్రోచ్ అయ్యారు. ఆమె ప్రాబ్లమ్స్ అన్నీ నాకు చెప్పారు. నేను ఒకటే అడ్వైజ్ ఇచ్చాను, పత్రికా మిత్రులను కలిసి నీ ప్రాబ్లం వాళ్ళకి చెప్పుకోమ్మా, నీ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది, ఇది పెద్దవాళ్ళ దృష్టికి పోద్ది, వాళ్ళ ద్వారా వాళ్ళు నీకు న్యాయం చేస్తారు అని అంటున్నప్పుడు ఆమె నేను అడ్వైజ్ ఇస్తున్నప్పుడు అదే టైంలో ఈ కృష్ణయ్య అనే కానిస్టేబుల్ ఈదురు కృష్ణయ్య ఏఆర్ కానిస్టేబుల్ ఫోన్ చేసి అనేక రకాల దుర్భాషలు మాట్లాడుతూ స్త్రీ అనే గౌరవం కూడా లేకుండా ఎన్నో మానసికమైన మాటలు, ఆ ఫోటోల్ని షేర్ చేయడము, అప్పటికప్పుడు మేము ఆడ ఉన్నప్పుడే ఆ పక్కన ఉన్న వ్యక్తుల నంబర్లు తెలుసుకొని వాళ్ళకి చేయడము, వాళ్ళకి పంపించానని చెప్పడము, ఆమెని శారీరకంగా మానసికంగా అనేక రకాలుగా ఇబ్బంది పెట్టినటువంటి ఏఆర్ కానిస్టేబుల్ కృష్ణయ్య గారిని కఠినంగా శిక్షించి అతని మీద డిసిప్లినరీ ప్రొసీడింగ్స్ ప్రకారము ఎస్పీ గారు యాక్షన్ తీసుకొని ఆమెకి రావాల్సిన డబ్బులైతేనేమి, ఆమెకి శారీరకంగా ఎంత హింసించాడో ఆ మాటల్లో తెలుస్తుంది. ఆయన మాటల్లో ప్రతిదీ రికార్డు ఉంది, ప్రతి పేమెంట్కి రిసిప్ట్స్ ఉన్నాయి. ఇది ఇందులో దాచిపెట్టేది ఏం లేదు. ఒక స్త్రీకి ఈ గవర్నమెంట్లో న్యాయం జరగలేదంటే ఇంకా ఎప్పుడూ జరగదు. అందుకని గవర్నమెంట్ కూడా చాలా సిన్సియర్గా ఉంది స్త్రీల విషయంలో. మన డిప్యూటీ సీఎం గారు కానీ, సీఎం గారు కానీ, అణిచిపోతే అనిత గారు మేడం గారు కానీ, మన ఎస్పీలు కానీ, డిఐజీలు కానీ, డీజీ కానీ వీళ్ళందరూ కూడా చాలా సీరియస్ యాక్షన్ తీసుకుంటున్నారు. ఈమెది కూడా కవిత గారిది కూడా పెద్దవాళ్ళు దయచేసి ఆమెని మీరు ఒక్కసారి ఒక్కసారి ఆమె మీద దృష్టి పెట్టి ఆమెకి సహాయం చేయమని మిత్రులు, ప్రెస్ మిత్రుల ద్వారా నేను కోరుకుంటున్నాను.